బేబీ నాయన బొబ్బిలి రాజా గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను ప్రస్తావించబోయే సమస్య ఒక బొబ్బిలికి సంబంధించింది కాదు అధ్యక్ష. విశాఖపట్నం నుంచి రాయగడకి వెళ్ళే హైవే ఏదైతే ఉందో అది విశాఖపట్నం, విజయనగరం, గజపతి నగరం, రాంభద్రపురం, బొబ్బిలి, పార్వతీపురం మీదుగా రాయగడ వెళ్ళే రోడ్డు అధ్యక్ష. రాంభద్రపురం వరకు, ఎందుకంటే అక్కడి నుంచి రాయపూర్ వెళ్తుంది కాబట్టి అక్కడ వరకు నేషనల్ హైవేగా ఉంది అధ్యక్ష. రాంభద్రపురం నుంచి రాయగడ వరకు స్టేట్ హైవేగా ఉంది అధ్యక్ష. గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల ఇంతకుముందు నేను ప్రస్తావించాను, పారాద్ దగ్గర వేగావతి నది దగ్గర ఉన్నటువంటి వంతెన అసంపూర్తిగా ఉండిపోయింది. అది అప్పుడు మా తాతగారు composite state of Madras chief మినిస్టర్గా ఉన్నప్పుడు 1936లో నిర్మించినటువంటి వంతెన అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం చూపించినటువంటి చొరవ వల్ల, ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన ఆర్ఎండ్బి మంత్రి గారి వల్ల ఆ వంతెన పనులు త్వరితగతిన పూర్తవుతున్నాయి. కానీ బొబ్బిలి నియోజకవర్గంకి సంబంధించి ఒక 2 ప్యాచ్లు చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ఒకటి గొర్రెల సీతారాంపురం నుంచి బొబ్బిలి వరకు, అదేవిధంగా బొబ్బిలి నుంచి పాత బొబ్బిలి వరకు చాలా చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనేకమైనటువంటి యాక్సిడెంట్లు అవుతున్నాయి. గత 2 సంవత్సరాల క్రితం అయితే నా ముఖ్య అనుచరులు, నా సహచరులు నాయకులు పేకేటి ధర్మతేజ, కర్రి రాకేష్ అని ఎవరైతే నేను ఎమ్మెల్యే అవ్వాలని ఎంతో ఆకాంక్షించారో, నేను ఎమ్మెల్యే అయ్యేసరికి నా విజయాన్ని చూడకుండానే వాళ్ళు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అది ఏంటంటే ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఒరిస్సాకి అనుసంధానం చేసే రోడ్డు అధ్యక్ష. చాలా చాలా ముఖ్యమైనటువంటి రోడ్డు అది. ఇంచుమించు ఉత్తరాంధ్ర నుంచి మంగళవారం, శుక్రవారం, ఆదివారం కొన్ని వేలాది వాహనాలు రాయగడ మధ్యగౌరమ్మ గుడికి అనేకమైనటువంటి వాహనాలు కూడా వెళ్తాయి అధ్యక్ష. కాబట్టి గౌరవ ఆర్ఎండి మినిస్టర్ గారు, అదేవిధంగా ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ రోడ్ని రిపేర్ చేయవలసిందిగా కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా ఈ సందర్భంగా మరి పారాది వంతెన బాగోకపోవడం వల్ల బొబ్బిలి నియోజకవర్గం ముఖ్యమైనటువంటి 2 రోడ్లు, బొబ్బిలి తెర్లాం రోడ్డు, అదేవిధంగా ఆకులు పెనపెంక నుంచి ఆకులకట్ట రోడ్డు, జిల్లా ఉత్తరాంధ్ర తాలూకు సగం బరువు బాధ్యతలు మేమే మోసాం అధ్యక్ష. ఆ 2 రోడ్లు ఆ బరువు మోయడం వల్ల ఆ 2 రోడ్లు పూర్తిగా ధ్వంసం అయిపోయాయి అధ్యక్ష. మొన్న పండగలకి పబ్బాలకు వచ్చిన వాళ్ళు కూడా చాలా చాలా ఇబ్బంది అయింది అధ్యక్ష. కానీ ఆర్ఎండ్బి మంత్రి గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అది ఆ అప్లికేషన్ ఇచ్చిన వెంటనే, ఆ రిక్వజిషన్ ఇచ్చిన వెంటనే దాన్ని యాక్టివ్గా ఫాలోఅప్ చేసి శాంక్షన్ అతి త్వరలో చేసే పద్ధతి ఉంది కాబట్టి తొందరగా మంజూరు చేయవలసిందిగా తమ ద్వారా నేను కోరుకుంటున్నాను.